అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel Prashna Ravan. ఈయన యూట్యూబ్ ఛానల్ని చాలామంది ఫాలో చేసే ఉంటారు. ఈయన రీసెంట్గా ఉదయ్ కిరణ్ మీద ఒక ఎపిసోడ్ ఏదో చేశారు. టైటిల్ కూడా ఒక మంచి టైటిల్ని కూడా ఆయన పెట్టి వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. The rise and fall of Uday Kiran. Uday Kiran ఎట్లా వెలుగులోకి వచ్చిండు, ఎట్లా డౌన్ఫాల్ అయ్యిండు అన్న దాని గురించి ఆయన చెప్పే ప్రయత్నం చేసిండు. చేస్తూ ఇందులో మెగా మాఫియా, మెగా కుటుంబం, మెగా ఫ్యామిలీ కావాలని చేసిందని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా మెగా కుటుంబం చాలా దుర్మార్గమైన కుటుంబం, భయపడతారు ఆయన ఎదురు మాట్లాడాలన్నా తిరిగి మాట్లాడాలన్నా, ఇండస్ట్రీలో బతకనివ్వరు, ఎదగనివ్వరు, నిలదొక్కుకోనివ్వరు, కెరీర్లని ఎక్కడికక్కడ ప్రొడ్యూసర్లకు ఫోన్ చేసి ఆపేస్తారని చెప్పి మాట్లాడతాను. నిజంగా మెగా కుటుంబం అంత దుర్మార్గమైన కుటుంబం అయితే, అంత కిరాతక రాక్షస కుటుంబం అయితే, ఈరోజు ఈ ప్రశ్న రావణ్ అనేటోడు ధైర్యంగా యూట్యూబ్లో ఇలాంటి వీడియో థంబ్నెయిల్స్ పెట్టేటోడు కాదు, పెట్టి వాడు ఇంకొక కంటెంట్ని క్రియేట్ చేసేటోడు కాదు. వాళ్ళు నిజంగా దుర్మార్గులైతే వాళ్ళ అభిమానులకు ఒక మాట చెప్తే ఎక్కడికక్కడ కోసి మేమే కోసినాం అని చెప్పి జైల్లో సరెండర్ అయ్యేటోళ్ళు చాలామంది ఉన్నారు. అంత పిచ్చి అభిమానంతో ఉన్నారు. కానీ వాళ్ళు ఏ రోజు అలాంటి పనులు చేయరు, అలాంటి వాటిని ఎంకరేజ్ కూడా చేయరు. సరే, ఇక విషయానికి వస్తే the fall of Uday Kiran. ఆయన రెండు వేల సంవత్సరంలో ఇండస్ట్రీకి వచ్చిండంట, చిత్రం అనే సినిమా తీసిండంట. తర్వాత నువ్వు ఇంకేం సినిమాలు తీసిండు ఆయన, వరుసగా మూడు నాలుగు హిట్లు కొట్టిండంట. చిత్రము, నువ్వే నువ్వే, మనసంతా నువ్వే, కలుసుకోవాలని, శ్రీరామ్, హోలీ, నీ స్నేహం, జోడీ నెంబర్ వన్, ఇట్లా గొప్ప గొప్ప సినిమాలు తీసినోడు ఒక్కసారి ఎందుకు డౌన్ఫాల్ అయ్యిండు అని చెప్పి ఈ రావణ్ మాట్లాడుతూ ఉన్నాడు. మిస్టర్ రావణ్, నీకంటే ఫైర్గా, నీకంటే ఎక్కువ లైట్స్లో, నీకంటే ఎక్కువ స్పీడ్గా, నీకంటే ఎక్కువ ఫైర్ మీద నేను మాట్లాడగలను. బట్ నాకు అంత ఎక్విప్మెంట్ నీలాగా వెనక బ్యాక్గ్రౌండ్లో బ్లాక్ కలర్ వేసి, పక్కన ప్రశ్నని మంటలు పెట్టేసి, మీదక మంచిగా డూమ్ లైట్లు పెట్టుకొని వెలుగుల్లో అట్రాక్షన్తో కూడుకున్న క్వాలిటీ పెట్టి మాట్లాడితే నీకంటే బాగా మాట్లాడతా, నీకంటే ఎక్కువ రీచ్ కూడా నాకు వస్తుంది. బట్ నీలాగా పెద్ద పెద్ద వ్యక్తులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఫండ్స్ ఇచ్చి నా ఛానల్ రన్ చేయట్లా. నా ఛానల్ నేను ఓన్గా రన్ చేసుకుంటాను. నా సబ్స్క్రైబర్లు, నేను నా వీడియోలు నచ్చిన వాళ్ళు నాకు కొంచెం హెల్ప్ చేస్తేనే నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నా. బట్ నీలాగా ఏ పెద్ద పెద్ద లీడర్లు ఎవడెవడో పిలిచి నాకు ఇచ్చింది ఏది లేదు. ఫండ్స్ తోటి నువ్వు అంత అట్రాక్షన్తో కూడుకుంది చేస్తాను కాబట్టి నీది నీకు గొప్ప అనిపించి ఉండొచ్చు. బట్ నీకంటే బెటర్గా నేను ఆన్సర్ చేయగలుగుతా. ఒక్క బూతు మాట రాకుండా నీలాగా పద్ధతిగా నేను మాట్లాడతాను.
నీకు UdayKiran కెరీర్ ఒక్కటే కనిపిస్తుంది భూమి మీద, మిగతా హీరోలు ఎవ్వరి కెరీర్ నీకు కనిపిస్తలేదా? అతనికంటే ఒక మూడు నాలుగు సంవత్సరాలు చిన్న వయసున్న తరుణ్ కూడా చాక్లెట్ బాయ్ అనే బిరుదుతోటి అతనికంటే ఎక్కువగా అమ్మాయిల మనసు గెలుచుకొని ఈరోజు ఎలాంటి సినిమా ఆఫర్ లేక తరుణ్ ఖాళీ ఇంట్లో కూర్చోట్లేడా? అతను సూసైడ్ చేసుకొని చచ్చిపోయిండా? పోనీ ఈ ఉదయ్ ఇప్పుడు ఎవరు ఈ తరుణ్కి కూడా సినిమా ఆఫర్ రాకుండా ఉండడానికి కారణం మెగా కుటుంబం అంటూ. ఇప్పుడు UdayKiran అనే వ్యక్తిని మెగా కుటుంబం బయటకు వచ్చి PawanKalyan, Chiranjeevo, నాగబాబో ఇంకెవరో వచ్చి, శ్రీకాంతో ఎవరో వచ్చి డైరెక్ట్గా వాళ్ళ హస్తాలతోటి ఆయన పైన ఏమైనా ఫిజికల్ అటాక్ చేస్తే నువ్వేమైనా మాట్లాడాలి. అట్లా చేస్తేనే కాదు, డైరెక్ట్ తూటా తెచ్చి పేల్తేనే కాదు చావు అనేది. ఇట్లా కెరీర్ని, ఇట్లా వాళ్ళ సినిమాల్ని, వాళ్ళ ప్రొడ్యూసర్లని, డిస్ట్రిబ్యూటర్లని డిస్టర్బ్ చేసి ఆయన నోటికాడికి వచ్చిన కూడిని లాక్కోవడం కూడా మర్డర్తో సమానం అంటానవే. మరి అదే ఆఫర్లు లేకుండా కూడా చాలామంది హీరోలు అవకాశాలు రాక చాలామంది మంచి మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు కూడా ఎక్కడికక్కడ ఆగిపోయారు. మరి వాళ్ళు కూడా సూసైడ్ చేసుకుని చచ్చిపోవాలన్నా? సరే నిజమే అనుకుందాం కాసేపు. Chiranjeevi తోటి, Chiranjeevi కూతురుతోటి ఈ ఉదయ్ కిరణ్కి ఒక మంచి రిలేషన్షిప్, ఒక బాండింగ్ ఉన్నదనుకుందాం. ఆ బాండింగ్ తోటే Chiranjeevi గారు తన కూతుర్ని, పెద్ద కూతుర్నే ఉదయ్ కిరణ్కి ఇచ్చి పెళ్లి చేద్దామని నిశ్చితార్థం కూడా చేసింది అనుకుందాం. కర్మగాలే అది. సరే వాళ్ళు వీళ్ళు ఆ అమ్మాయి క్యారెక్టర్ బాగాలేకనో లేకపోతే ఈ అబ్బాయి క్యారెక్టర్ బాగాలేకనో ఏదో జరిగి వాళ్ళిద్దరి మధ్యలో డిస్టర్బ్ అయ్యి ఆ నిశ్చితార్థంతో వాళ్ళ బాండింగ్ ఆగిపోయింది, పెళ్లి వారికి వెళ్ళలేదు, అదే నిజం అనుకుందాం. అయితే చచ్చిపోవాలనా? సరే దాని మీద Chiranjeevi పగబట్టి ఆఫీసులకు ఫోన్ చేసి UdayKiran ఇంటికి పోయి డైరెక్ట్ నువ్వు సినిమాలు చేస్తే నిన్ను భూమి మీద బతకనీయనని చెప్పి Chiranjeevi PawanKalyan పోయి UdayKiran తల్లిదండ్రులకి, UdayKiran భార్యకి అందరికీ వార్నింగ్ ఇచ్చేసి, నువ్వు ఇక నుంచి గాలి పీల్చాలన్నా కూడా మా పర్మిషన్ తీసుకోవాలా, నువ్వు అన్నం తినాలన్నా మా పర్మిషన్ తీసుకోవాలా, లేకపోతే ఈ భూమి మీద నిన్ను బతకనీయమని బెదిరించిల్లా? ఒకవేళ బెదిరిస్తే అతను వచ్చి బయటకు వచ్చి ఒక కంప్లైంట్ చేయొచ్చు కదా, ఈరోజు నువ్వు ఇంత డేర్గా మాట్లాడుతున్నావు కదా, బెదిరిస్తా నన్ను బెదిరిస్తాలని. Chiranjeevi అంత ఒక మాఫియా, ఒక డాను, లేకపోతే ఒక మర్డర్లు చేసే వ్యక్తి, కెరీర్లని నిలిపివేసే వ్యక్తి అయ్యి ఉంటే నీ కెరీర్ ఆపడం ఎంతసేపు ప్రశ్న రావణ్? నీ కెరీర్ని ఆపేయడం, నీ లైఫ్ని ఆపేయడం ఎంతసేపు? నిజంగా అంత దుర్మార్గుడైతే UdayKiran లైఫ్ని అతను ఆపేస్తే అతనికి ఇంకో దగ్గర లైఫ్ ఉండదా? ఇంకో దగ్గర ఎదగలేడా? ఒక మనిషిగా జీవించలేడా? సినిమా ఆఫర్లు ఒకటి గుర్తుపెట్టుకో, ఇండస్ట్రీలో ఎక్కువ కాలం నిలదొక్కుకోవాలంటే క్లాస్ సినిమాలు, లవ్ స్టోరీస్ తీస్తే ఎక్కువ కాలం ఎవ్వడు నిలబడలేడు.
ఏ వ్యక్తికి కంటిన్యూస్గా అదే స్టార్డమ్ ఉండదు. లవ్ స్టోరీలకి కాలం వెనకటనే చెల్లిపోయింది. రెండు వేల ఐదు రెండు వేల ఆరు వరకే లవ్ స్టోరీలు. ఆ తర్వాత ఏ సినిమా వచ్చినా ఒకటి రెండు సినిమాలు హిట్ అవ్వడం, మిగతా అన్ని ఫ్లాప్ అవ్వడం ఆనవాయితీగా తెలుగు ఇండస్ట్రీలో వస్తుంది. UdayKiran రామ్ కంటే అందంగా ఉంటాడా? చాక్లెట్ బాయ్ రామ్ కరుణ్ కంటే, రామ్ అదే ఎనర్జీ మన రామ్ పోతినేని కంటే అందంగా ఉంటాడా? ఆయన కంటే షార్ప్గా డైలాగ్ చెప్తాడా? ఆయన కంటే షార్ప్గా డ్యాన్స్ చేస్తాడా? ఏ యాంగిల్లా? తరుణ్ కంటే ఏ యాంగిల్లా? నడిచింది, కొద్ది కాలం నడిచింది, ఒక పది సంవత్సరాలు ఒక పది సినిమాలు మంచి చేసుకున్నాడు, మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత ఏ స్టోరీస్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో అదే లవ్ స్టోరీస్ ఇంకా ఇంకా తీస్తామంటే జనాలకు బోరింగ్ ఉంటుంది. PawanKalyan లాంటి సినిమా హీరో కూడా సేమ్ కంటెంట్ తీస్తే జనాలు యాక్సెప్ట్ చేయరు. ప్రభాస్ లాంటి హీరోకి కూడా సేమ్ కంటెంట్ తీస్తే జనాలు యాక్సెప్ట్ చేయరు. మహేష్ బాబుకు కూడా దూకుడు లాగా ఆగడు తీస్తే జనాలు యాక్సెప్ట్ చేయలేదు. ఎన్టీఆర్కి కూడా రొట్ట సినిమాలు తీస్తే ఎవడు యాక్సెప్ట్ చేయడు. అట్లనే UdayKiran కూడా పదే పదే లవ్ స్టోరీలు తీస్తే ఎంతకాలం నిలదొక్కుంటాడు? ఇప్పుడు ఈ తరుణ్ కూడా కొద్ది కాలం మంచి మంచి సినిమాలు తీసిండు. తరుణ్ సినిమాలు చూస్తావా? లిస్టు చదువుతా చూడు. చిన్నప్పుడు ఒక చైల్డ్ ఆర్టిస్ట్ కూడా సినిమాలు తీసిండు తరుణ్. పది సంవత్సరాల నుంచి అంజలి అనే సినిమా తీసిండు నైంటీలో. అతను పుట్టింది పంతొమ్మిది వందల ఎనభై నా ఎనభై నాలుగు అనుకుంటా, అంటే ఆరు సంవత్సరాలకే సినిమా తీసిండు ఇతను. ఐదారు ఆరేడు సంవత్సరాలకే సినిమా తీసిండు. దళపతి తీసిండు, ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్లో ఉన్నాడు తరుణ్. తర్వాత హీరోగా నువ్వే కావాలి సినిమా తీసిండు. హీరోగా ప్రియమైన నీకు, ఇప్పటికీ ఆ సాంగ్స్ వింటాం కదా. ఒక లవ్ ఫెయిల్ అయితే ఆడపిల్ల పెట్టుకునే స్టేటస్ అదే కదా, వినబడుతుందా నా ప్రియమైన నీకు అని చెప్పి. అది తరుణ్ సినిమా కాదా? తరుణ్ యాక్ట్ చేయలేదు అందులో. నువ్వు లేక నేను లేను, చిరుజల్లు, నువ్వే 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 నువ్వు ఇప్పటికీ చూస్తాం కదా బోర్ కొట్టినప్పుడల్లా సినిమాని. అలాంటి వాడు కూడా ఇప్పుడు ఇండస్ట్రీలో లేదు కదా స్కోపు. అట్లని చెప్పి తరుణ్ సూసైడ్ చేసుకుని చచ్చిపోయిండా? అరే వానింట్లో ఏదో బాగాలేక వాడికి ఏమంటాం దానికి, వాళ్ళ వైఫో వాళ్ళ పేరెంట్లో లేకపోతే ఆయనకి ఇంకేమన్నా హెల్త్ ఇష్యూసో ఇంకేదైనా డిప్రెషనో ఆయనకేమన్నా పర్సనల్గా ఇంకేమన్నా అలవాట్లో ఎవరికి ఎరక. నేను చనిపోయిన వ్యక్తి మీద నిందలేయడం నా ఉద్దేశం కాదు, కానీ చెప్తున్నా, ఒక మనిషి చచ్చిపోవడానికి కారణం ఏంది? పోస్ట్ మార్టం చేపియండి. ఆయన పేరు మీద ఆయన ఒంటి మీద ఎవరైనా ఘాట్లు ఉన్నాయా, ఇంకేమన్నా ఉన్నాయా, ఆయన మర్డర్ జరిగిందా, సూసైడ్ అయినా, సూసైడ్ చేసుకుని ఎందుకు చనిపోయింది అనేది ఆయన మనసిప్పి చూడండి. మీరు ఎవరన్నా వచ్చి అనవసరంగా ఒక వ్యక్తి మీద గుడ్డగాల్చి మొహం మీద ఏమైనా ఎవరన్నా నీకు చెప్పింది అసలు? అంటే ఛానల్ ఉంది కదా, నాకు ఫండ్స్ వస్తానే కదా, నాకు మినిస్టర్లు సపోర్ట్ చేస్తారు కదా, నాకు ఎమ్మెల్యే క్యాండిడేట్లు చేస్తారు కదా, నాకు ఎవరంటే వాళ్ళు ఇంటర్వ్యూలు ఇస్తారు కదా, మాజీ మినిస్టర్లు అందరు ఇస్తారు కదా, మాజీ సీఎంతో సహా నాకు కనెక్షన్ ఉంది కదా అని చెప్పి అరే నోటికొచ్చినట్టు రీచ్ వస్తుంది కదా, ఆ కుటుంబం మీద ద్వేషంతో రగిలిపోయి వాళ్ళని ఏమి పీకలేక కొంతమంది ఉంటారు కదా, అందులో నిజం లేకపోయినా ఏదో ఒక సౌతి తల్లి ప్రేమను ఒలకబోసుకుంటా UdayKiran మీద నిజంగా ప్రేమ ఉన్న ఏ ఒక్క పోరం బొగ్గాడైనా పిలిచే అవకాశం ఇచ్చిండారు ఇలా. అతను బాగున్నప్పుడు, అతను బతుకున్నప్పుడు, నిజంగా UdayKiran కెరీరు Chiranjeevi వల్ల ఆగిపోతుంది అనుకున్నప్పుడు, UdayKiran ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో చచ్చిపోయింది కదా, రెండు వేల తొమ్మిదిలో సీఎం అయింది ఎవడు? రాజశేఖర రెడ్డే కదా. జగన్ రెడ్డి అప్పుడు ఫీల్డ్లోనే ఉన్నాడు కదా, సిబిఎన్ ఉన్నాడు కదా, బాలకృష్ణ ఉన్నాడు కదా, ఎన్టీఆర్ ఉన్నాడు కదా, వీళ్ళంతా బతికే ఉన్నారు కదా, ఇప్పటికి బతికే ఉన్నారు కదా వీళ్ళందరూ. మరి వీళ్ళు పిలిచి మెగా కుటుంబం తొక్కుతుంది, మరి నందమూరి కుటుంబం లేపుతాం మేము, లేకపోతే నారా కుటుంబం మేము లేపుతాం, లేకపోతే వైఎస్ఆర్ కుటుంబం మేము పేదోడికి అన్నం పెడతాం అని చెప్పి ముందుకు వచ్చి ఎందుకు లేపలేవని జాకీలు పెట్టి? అంటే ఒక మనిషి అతనికి ఏదో పర్సనల్ ప్రాబ్లం వల్ల ప్రాణం తీసుకుంటే కూడా సందు దొరికింది, ఒక చిన్న లింక్ ఉన్నది, ఒక ఎంగేజ్మెంట్ ఆగిపోయింది, ఒక ఎంగేజ్మెంట్ జరిగి పెళ్ళి ఆగిపోయింది కాబట్టి ఇది వీళ్ళ అకౌంట్లో వేసేద్దామని ఇంత దిగజారిపోయి వీడియోలు చేయాలన్నా నువ్వు అసలు? ఇప్పుడు చెప్తాను నేను, ఇండస్ట్రీలో టాలెంట్ ఉన్నది ఒక్కరే, UdayKiran ఒక్కడే కాదు, తరుణ్ కూడా మస్తు ఇంట్రెస్ట్ ఉంది, మస్తు టాలెంట్ ఉంది. తరుణ్ తోటి చేయండి సినిమాలు, చేపి ప్రొడ్యూసర్లతోటి, నీ మినిస్టర్లతో మాట్లాడు, పేర్ని నానితో మాట్లాడు. మాజీ సినిమా ఇండస్ట్రీ మినిస్టరే కదా ఆయన, సినిమాటోగ్రఫీ మినిస్టరే కదా పేర్ని నాని, ఆయనతో మాట్లాడు, గుడివాడ అమర్నాథ్తో మాట్లాడు, జగన్ రెడ్డితో మాట్లాడు, వీళ్ళకి సినిమా ఆఫర్లు ఇప్పి. అరే ఏదో కారణం చేత ఎవరికో ఏదో జరిగితే అది మెగా కుటుంబం. నిజంగా మెగా కుటుంబమే కారణమైతే ఈరోజు నిజంగా చెప్తున్నా, టు బి హానెస్ట్గా మాట్లాడుతున్నా, ఈరోజు పుష్ప సినిమాకి PawanKalyan అభిమానులు ఎవ్వరు కూడా అసలు సినిమా రిలీజ్ పిక్చర్కి ఎవరు పోలే, ఒక నైంటీ పర్సెంట్ పోలే, ఒక టెన్ పర్సెంట్ పోయారు. నాలాగా జెన్యూన్గా సినిమా లవర్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళే వీళ్ళు, మిగతా వాళ్ళు పోలే. ఎందుకంటే ఆయన యాటిట్యూడ్, ఆయన బిహేవియర్ వీళ్ళకి నచ్చలే. అట్లా అని చెప్పి ఆయన కెరీర్ ఆగిపోయింది అల్లు అర్జున్ది, ఆ సినిమా ఆగిపోయిందా? పదిహేను వందలు రెండు వేల కోట్లు కొట్టే కెపాసిటీ తగ్గిపోయింది అల్లు అర్జున్ది ఏమన్నా? పుష్ప టూకు ఘోరంగా వచ్చింది కలెక్షను, ఎవడు ఆపగలిగిండు? టాలెంట్ ఎవడు ఆపలేడు. టాలెంట్ ఉంటే ఇండస్ట్రీలో ఎవ్వడు ఎవ్వడిని తొక్కలేడు, తొక్కలేదు కూడా.
మీకు మీరు ఒక కుటుంబం పైన పడి ఏడవాలి కాబట్టి, ఏది లేదు కాబట్టి ఒక సాగుని, ఒక ఆడపిల్లని తీసుకొచ్చి ఏదిరా మీ రాజకీయం అసలు? ఇదారా మీ బతుకులు? ఎవరికి అన్యాయం చేసిండు Chiranjeevi ఇండస్ట్రీలు అసలు? ఎవరు కడుపు కొట్టిండు? ఆకలని వచ్చినోనికి అన్నం పెట్టడమే తెలుసు వాళ్ళకి, కంచం కాడ కూడుని లాక్కోవడం తెలియదురా మెగా కుటుంబానికి. ఇప్పటికీ ప్రౌడ్గా ఫీల్ అవుతాను, మెగా కుటుంబం చేతిలో బాగుపడ్డ మనుషులే ఉన్నారు కానీ నాశనమైన కుటుంబం ఒక్కటంటే ఒక్కటి లేదు. అదే మీ బాధ కూడా. జనాలంతా వాళ్ళకు నీరాజనాలు పడతాళ్ళు, జనాలంతా బ్రహ్మరథం పడతారు మెగా కుటుంబానికి. ఇప్పటికీ ఒక్క మనిషి, ఒక వ్యక్తిగా Chiranjeevi వచ్చి ముప్పై ఏళ్ల పాటు మీ అందరి నెత్తిన ఎక్కి తొక్కి ఇండస్ట్రీకి బాస్ అయి కూర్చున్నాడు కాబట్టి అగ్రకులాలు ఏవి దీన్ని జీర్ణించుకోలేక ముప్పై ఏళ్ల పాటు ఒక వ్యక్తి ఒక మూడు ఒక మూడు తరాల్ని నిద్ర లేకుండా చేసిండు. ఇప్పటికీ అతని చరిష్మా ఏమాత్రం తగ్గలేదు. ఇప్పటికీ మెగాస్టార్ అంటే ఇండస్ట్రీలో ఒక పెద్ద ఆయన లాగానే, ఒక పెద్ద దిక్కు లాగానే. రాజమౌళి లాంటి ప్రొడ్యూసర్ కూడా చెప్పిండు, ఎవరవునన్నా కాదన్నా పెద్దరికం ఆయనకి ఇష్టం లేదు, ఆయన సినిమా తల్లి ముద్దు బిడ్డనే అంటాడు కానీ ముద్దు బిడ్డ కాదు ఆయన, మా అందరికి ఒక పెద్దన్న, ఒక పెద్ద దిక్కు అని చెప్పి ఎస్ఎస్ రాజమౌళి చెప్పిండు. నువ్వెంతరా ఆఫ్టర్ ఆల్ అని నేను అనొచ్చు, కానీ ఒక మనిషిని అతని స్థాయిని కించపరిచేలాగా తగ్గించేలాగా నేను మాట్లాడను, నాకు అట్లా అలవాటు కూడా లేదు. కానీ నిజంగా చెప్తానా, నీకంటే బాగా నేను మాట్లాడగలుగుతా. ఎక్విప్మెంట్ నీళ్ళంటే ఎక్విప్మెంట్ కనుక నాకుంటే నీకంటే గొప్పగా నేను డీల్ చేయగలుగుతా. మన ఇద్దరం కూర్చొని మాట్లాడదాం కావాలంటే. ఉదయ్ కిరణ్ డిబేట్లా ఎపిసోడ్లు ఎపిసోడ్లు ఒకటి రెండు మూడు ఇట్లా చెప్పడం కాదు. నీకు చేతనైతే ఉదయ్ కిరణ్ లాగా సినిమా ఆఫర్స్ రాక ఇబ్బంది పడే ఫ్యామిలీస్ చాలా ఉంటాయి. ఆఫర్ రాక పాపం సూసైడ్ చేసుకొని చచ్చిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ కేవలం Chiranjeevi కూతురుతో నిశ్చితార్థం అయింది కాబట్టి ఈ ఉదయ్ కిరణ్ హైలైట్ చేస్తే అతని చావు Chiranjeevi కి చుట్టుకుంటుంది, ఆ కుటుంబానికి ఒక మచ్చలాగా మిగిలిపోతాయి. ఎందుకంటే ఏ మచ్చ లేదు కదా, వాళ్ళ స్వహస్తాలతోటి ఎలాంటి నేరాలు, ఎలాంటి పాపాలు, ఎలాంటి దోషాలు వాళ్ళు చేయలే కాబట్టి ఇట్లా ఎక్కడో ఒక చిన్న నిశ్చితార్థం జరిగిందన్న ఒక రీజన్ వల్ల ఆ మనిషి చావుని అకౌంట్లోకి వేయొచ్చు అన్న మీ ఆశలు, మీ ఆలోచనలు ఉన్నాయి చూసినావా?
సినిమా ఇండస్ట్రీలో ఇప్పటికీ అవకాశాలు లేక పాపం హిట్లు దొరక్క చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళ కెరీర్కి ఏమన్నా హెల్ప్ చేయండి చేతనైతే. పాపం సినిమాల్లో నటించి అలసిపోయి తినడానికి నిజంగా బోల్డ్ అంతమంది పది మొన్న కూడా ఎవరెవరు అసలు పావుల శ్యామల లాంటి ఆమె కావచ్చు, లేకపోతే ఇబ్బంది పడే ఒక మన పొన్నం, ఆయన పేరు ఏం పేరు, ఒక తమిళ యాక్టర్ Chiranjeevi గారు అన్నయ్య నాకు అన్నం పెట్టిండు అని చెప్పిండు. తర్వాత మొన్న ఒక లడ్డుగా ఉన్నాడు మన వెంకీ సినిమాలో రవితేజ పక్కన చేసిండు, ఆయన ఆయన కూడా ఆరోగ్యం బాగాలేదని చిన్న చిన్నోళ్ళు పోయి ఐదు వేలు పదివేలు ఇస్తా అంటే తీసుకుంటా ఉన్నాడు. అలాంటి వాళ్ళకు మీకు చేతనైతే మీ మినిస్టర్లతోటి, నువ్వు చేసే ఇంటర్వ్యూలు చేసే వాళ్ళతోటి డబ్బులు ఇప్పించి వాళ్ళ జీవితాలను ఆదుకోరా మాజీ మినిస్టర్లతోటి. అంతేగాని ఏంది కర్మ, ఎపిసోడ్లు ఎపిసోడ్లు చేయడం కాదు, చేతి ఏముంది అబద్ధాలతోటి నువ్వు వంద ఎపిసోడ్లు చేసిన ఉపయోగం లేదు. నిజాయితీ గల ఒక్కంతోటి డిబేట్లో కూర్చో, తెలిసిపోద్ది ఎవడైందనేది. UdayKiran UdayKiran వయసు ఎంత, తరుణ్ వయసు ఎంత, ఆ టైంలో వచ్చిన నితిన్ వయసు ఎంత. నితిన్ కూడా స్టార్టింగ్లో మంచి మంచి హిట్లు కొట్టిండు కదా మరి. ఒక జయము, ఒక దిల్లు, ఒక ధైర్యం. PawanKalyan ఫ్యాన్, బట్ ఇప్పటికి ఇండస్ట్రీలో సరిగ్గా నిలదొక్కలేకపోతాడు పాపం ఈ మధ్యలో. ఎందుకంటే ఆ స్టోరీ సెలెక్షన్ అలాంటిది. ఒక హీరో ఇండస్ట్రీలో నిలదొక్కుకొని రావాలంటే అతనికి కావాల్సింది ఏంటంటే చాక్లెట్ బాయ్ అనే బిరుదు కాదు, లవర్ బాయ్ అనే అమ్మాయిల్ని కొల్లగొట్టడం కాదు, లవ్ స్టోరీస్ ఎంచుకోవడం కాదురా అబ్బాయి. పక్కా మాస్ కంటెంట్, ఒక మాస్ ఫాలోయింగ్ ఉండాలి. దాంతోపాటు కొద్దో గొప్ప ఒక సామాజిక స్పృహ, సమాజానికి సేవ చేయాలన్న ఆలోచన కూడా ఉండాలి. ఎందుకంటే ఈ మధ్యలో సోషల్ మీడియా ఎక్కువైపోయింది. ఏ హీరో ఎవరికి ఎలాంటి సాయం చేస్తాడు, ఏ హీరో ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎక్కువ డబ్బులు ఇస్తాడు, ఏ హీరో తన అభిమానులు కష్టాల్లో ఉన్నప్పుడు అన్నం పెడతా ఉన్నాడు అనేది ప్రతి ఒక్కరి ఇంతకాలం లేదు. టీవీలలో చూసేటోళ్ళు జనాలు ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్, మొబైల్స్ వచ్చినాయి, అన్నిట్లో ప్రతి ఇన్సిడెంట్ చూస్తూ ఉన్నారు. సో సినిమాలతో, పాపులారిటీతో, మాస్ ఫ్యాన్ బేస్తో పాటుగా కొద్దో గొప్ప మానవత్వం ఉండాలి. మహేష్ బాబు నిలబడ్డాడంటే కేవలం అతని మాస్ కంటెంటో లేకపోతే అతని అందమో కాదు, కొన్ని వేల మంది చిన్నపిల్లల గుండెల్ని బతికిచ్చిండు. కొన్ని కుటుంబాలకి ఒక బిడ్డని, ఆ బిడ్డకున్న గుండె జబ్బుని నయం చేసి వాళ్లకు కనిపించే దేవుడిగా అవతరించిండు మహేష్ బాబు. ఆ కారణం చేత అతను ఇప్పటికీ పవన్ కళ్యాణ్కి పోటీకి ఇండస్ట్రీలో ఇట్లా నడుస్తూ ఉన్నాడు. పాలిటిక్స్తో సంబంధం లేదు మహేష్ బాబుకి, కానీ అతనుకున్న మానవత్వంతో ఇప్పటికీ డిప్యూటీ సీఎం సీఎం దేవుడు అని బాబులకి బాబు కళ్యాణ్ బాబు అని మేమంటే కాదురా బాబు మా మహేష్ బాబు రా అంటారు వాళ్ళు. వై, ఎందుకు?
Because of his off screen character, his off screen attitude, his humanity. ఇది మనిషిని ఎక్కువ కాలం ఏ ఇండస్ట్రీ అయినా కానీ, తెలుగు ఇండస్ట్రీయా, తమిళ ఇండస్ట్రీనా, బాలీవుడ్ ఏదైనా కానీ, ఒక మనిషిని ఎక్కువ కాలం గుర్తుంచుకోవడానికి, ఒక మనిషిని ఎక్కువ కాలం సినిమా ఇండస్ట్రీలో కొనసాగించడానికి, ఒక మనిషిని ఎక్కువ కాలం అభిమానులు వాళ్ళ భుజాన్ని ఎత్తుకొని మోయడానికి ముఖ్యమైన కారణం అతని స్టోరీ సెలక్షనే కాదు, అతని ఆఫ్ స్క్రీన్ యాటిట్యూడ్ కూడా, అతని హ్యూమానిటీ కూడా, అతని మంచి పనులు కూడా, అతని డొనేషన్స్ కూడా అతనికి ఉపయోగపడతాయి. ఎన్టీఆర్ ఏం తక్కువ కాదు, ఎన్టీఆర్ అభిమానులు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, అందుకు ఎన్టీఆర్ ఇంకా నిలదొక్కుంటా ఉన్నాడు. ప్రభాస్ ఏం తక్కువ కాదు, ఎవ్వరు పోయినా అన్నం పెడతాడు, ఏ ఫ్లడ్స్ వచ్చినా కోట్ల రూపాయలు ఇస్తాడు అందరిలాగా, అందుకు ప్రభాస్ నిలదొక్కున్నాడు. అందుకు Chiranjeevi నేత్రదానం, బ్లడ్ బ్యాంకు, I బ్యాంకులు ఇవన్నీ పెట్టడం వల్ల, ఆక్సిజన్ బ్యాంక్, వీటి వల్ల ఇప్పటికీ Chiranjeevi ఒక పెద్దన్నలాగా, ఒక పెద్ద దిక్కులాగా ముప్పై ఐదేళ్ల నుంచి అదే జోరు, అదే హోరు, అదే హుషారు, తగ్గదు. నీలాంటోడు వచ్చి వంద కాదు వెయ్యి వీడియోలు చేయనీరా, ఎంట్రుక ఎంట్రుక. అర్థమైందా? ఓకే, thank you, జై హింద్.